హలో, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఇన్ని రకాల వంటలు చూసి ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమే స్పెషల్. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా గడిచిందో చూసేద్దామా? ఇన్ని రకాల వంటలు కూడా మీకు చూపిస్తారండి, మా అమ్మ స్టైల్లో వండిన వంటలు. ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మా తమ్ముడు కూడా వచ్చాడు. నిన్న మేము వచ్చాం కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్పెషల్గా ఉండాలి కదా. బ్రేక్ఫాస్ట్ నుండి నైట్ వరకు అన్ని స్పెషల్సే. మా మమ్మీ స్టైల్లో చికెన్ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు ఇంకా టమాటో ఏవో వేసి మొత్తానికైతే మంచి పేస్ట్ అయితే చేసి ఇట్లా చేస్తుంది. ఈ కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా తమ్ముడికి చాలా ఇష్టం కర్రీ, అందుకే ఈరోజు వాడు వచ్చాడని వాడి కోసం గారెలు విత్ చికెన్ కర్రీ. వాడికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఇదే కాబట్టి అందరికీ ఇదే ఈరోజు అయితే. ఇందులో కొత్తిమీర, ఆనియన్, జీలకర్ర వేసి చేస్తుంది గారెలు, సూపర్ టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు తోటకూర అవి కూడా వేస్తుంది. ఆ ఆకుకూరలతో కూడా ఇంత టేస్టీగా ఉంటాయా గారెలు అనిపిస్తుంది. ఆకుకూరలు కూడా వండుకునే విధానంలో వండుకుంటే అవి కూడా టేస్టీగానే ఉంటుంది. మెంతికూర, తోటకూర చాలా టేస్టీగా ఉంటాయి, కానీ వండుకునే విధానంలోనే ఉంటుంది. అది కూడా నాకు ఈ మధ్యనే తెలిసింది. ముందు ఆకుకూరలు అంటే అస్సలు నచ్చేవి కాదు, కానీ ఇప్పుడు మాత్రం మంచిగా తింటున్నాం. కాకపోతే వండుకునే స్టైల్ మారింది అంతే. ఈలోపు చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. వీడియో తీద్దామంటే అసలు మా మమ్మీ కిచెన్లోకే రానియట్లేదు, వంట టచ్ కూడా చేయనియట్లేదు, వీడియో తీసుకునే ఛాన్సే ఇవ్వట్లేదు. వీడియో తీసేలోపు అన్ని వంటలు పూర్తి చేసేస్తుంది. ఇంకా మనం వీడియో తీసేది ఎప్పుడు, కానీ మధ్య మధ్యలో వచ్చి చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీసుకుంటున్నా. మీరు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అంటే ఏం చేసుకుంటారు? స్పెషల్ బ్రేక్ఫాస్ట్ మీకు ఇడ్లీ విత్ చికెన్ మటన్ అలా ఇష్టమా, ఆ గారెలతో చికెన్ మటన్ ఇష్టమా? నాకైతే ఇడ్లీతో ఎక్కువ ఇష్టం, కానీ ఈరోజు గారెలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, అందుకే నాకు చాలా నచ్చాయి. ఈలోపు మా మమ్మీ గారెలన్నీ అయిపోయిన తర్వాత అందులోనే ఆనియన్స్ కూడా ఫ్రై చేస్తుంది మధ్యాహ్నం బిర్యానీ కోసం. ఇంకా ఓ పని అయిపోతుంది కదా అని ఫస్ట్ చికెన్ మ్యారినేట్ చేసి ఆనియన్స్ కూడా ఫ్రై చేస్తుంది. అసలు ఆనియన్స్ ఫ్రై చేయడమే అదే పెద్ద పని కదా, అది అయిపోతే బిర్యానీ చాలా సింపుల్గా అయిపోతుంది. చికెన్ మ్యారినేషన్ కూడా పూర్తి చేసి కొంతసేపు కూర్చున్నా, కానీ ఈలోపు మా మమ్మీ వెంటనే మళ్ళీ బిర్యానీకి అయితే అన్నీ ప్రిపేర్ చేస్తారు. ఇగో రైస్ కూడా పెట్టేశారు. ఈలోపు ఇంకో పక్క మటన్ కర్రీ కూడా చేసేస్తున్నారు. మటన్ కర్రీ కూడా చాలా టేస్టీగా చేస్తారు. ఫస్టే అందులో ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసుకొని ఆ తర్వాత కలిపేసుకొని పక్కన పెట్టి, ఇంకా ఫ్రైలో ఫ్రై చేస్తున్నప్పుడు, ఆనియన్ ఫ్రై చేస్తున్నప్పుడు మంచి ఒక ఏదో మిక్సీ అయితే పడుతుంది. ఆ సీక్రెట్ మసాలా ఏందో చెప్పలేదు మా మమ్మీ, నేను కూడా అడగలేదు, మర్చిపోయా. ఆ మసాలా అయితే నేను అనుకుంటున్నా అది కూడా జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, ఇంకా ఏమో వైట్గా ఉంది, ఏమేసి పేస్ట్ చేసిందో తెలియదు, కానీ మొత్తానికి ఆ మసాలా కూడా వేసి మంచిగా మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మంచిగా మటన్ కర్రీ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకేముంది, బిర్యానీ కదా. బిర్యానీ చేసేలోపు వచ్చి వీడియో తీద్దామంటే లేదు, ఆల్రెడీ నేను వచ్చేసరికి బిర్యానీ దమ్ కూడా అయిపోయింది. బిర్యానీ, మటన్ కర్రీ అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. ఈరోజు అందరికీ అన్ని వంటలు తెగ నచ్చేసాయి, సూపర్ టేస్టీగా వచ్చాయి అన్ని వంటలు.
ఆహ్, కిచెన్‌లోకి రానిస్తే కదా నేను వీడియో తీసుకునేది. వీడియో తీయడానికి కూడా అక్కడ పని చేసి వచ్చావు కదా! ఇక్కడ ఎందుకమ్మా పని చేయడం, వద్దు పని చేయొద్దు, పని చేయొద్దు, నాకేం హెల్ప్ వద్దు అంటది మా మమ్మీ అయితే. మీ వాళ్ళు కూడా అలాగే అంటారు కదా! మమ్మీస్ అంటే అలానే ఉంటారు కదా! ఇంకా మంచిగా తినడం కూడా స్టార్ట్ చేస్తాం. Mutton curry, chicken biryani. మా పిల్లలకైతే మా మమ్మీనే తినిపిస్తుంది. ఈలోపు మేము కూడా తినేసాం. మొత్తం తినేసి ఫుల్ అయిపోయింది అందరికీ. ఇంకా ఏముంది, నెక్స్ట్ ప్లాన్ ఏముంది, ఇంకా మూవీకి వెళ్దాం అనుకున్నాము. అప్పటికే అయితే కోర్ట్ కోర్ట్ మూవీ అందరూ చూసేసారా? బాగుందా? మేమైతే ఈరోజు కోర్ట్ మూవీకే వెళ్తున్నాం. సినిమా అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా కోర్ట్ మూవీ? ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఈ ఈ ఊరు ఏదో మీకు తెలుసా? మీకు తెలీదా? నేను చెప్తా. ఇది శ్రీకాకుళం. శ్రీకాకుళంలోనే మేము ఎస్విసి రామ్ లక్ష్మణ్ హాల్కి వెళ్ళాము. వెళ్ళి కోర్ట్ మూవీ అయితే చూసేసాము. ఇక్కడ చూసారా, ఈ స్టెప్ అయితే ఫేమస్ కదా! ఆ స్టెప్ కోసం ఫోన్స్ అయితే టెన్ మినిట్స్ ముందు నుండే అందరూ పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇంకా ఆ స్టెప్ వచ్చేటప్పుడైతే వీడియో తీసుకుందామని మొత్తం అందరూ ఫోన్ లైట్స్ పట్టుకుంటూ రెడీగా ఉన్నారనమాట. ఆ తర్వాత సినిమా అంతా అయిపోయింది. చాలా బాగుంది మూవీ. ఆ తర్వాత సెలబ్రేషన్స్ మండికి వచ్చాం. ఇక్కడికి నేనైతే ఎప్పుడూ రాలేదు. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయింది. వెళ్దామని వెళ్తే ఇంకా అదేమో క్లోజ్లో ఉంది. సరే ఫొటోస్కి అయితే బాగుందని కొంచెం సేపు అయితే ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. ఇక్కడ బుద్ధ స్టాచ్యూ చూసారా, బాగుంది కదా స్టాచ్యూ. ఇక్కడ అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఆ స్నేల్స్ని అయితే టచ్ చేద్దామని కొంచెం ఆ స్నేల్స్ వరకు వెళ్ళి ఆ స్టోరీ ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నాం. ఆ స్నేల్స్ స్టోరీ మీకు తెలుసా? బుద్ధ తలపైన ఉన్న స్నేల్స్ గురించి తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ అందరం కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకుని ఇంకా అక్కడ ఎలాగో క్లోజ్లో ఉంది కదా, ఇంకా బయట వెళ్ళి నూడిల్స్ అయితే తిన్నాము. ఇంకా అప్పటికే హెవీ ఉందని ఇంటర్వెల్లో బ్రేక్లో అయితే ఏం తినలేదు, కానీ ఈవినింగ్ మాత్రం మంచిగా తిన్నాము. ఆ తర్వాత మళ్ళీ నైట్ మా మమ్మీ మేము వచ్చేసరికి చపాతీ మెంతికూర వేసి చపాతీ చేసింది. మెంతికూర చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. మధ్యాహ్నం మటన్ కర్రీ ఎలాగో ఉంది కాబట్టి దాంతో తినేసాము.